Hi hello welcome to our channel Satwik cherry channel. అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే తిరుమల కొండపైన ఉన్నాం అనమాట. మేమైతే తిరుమల కొండపైన కొన్ని టెంపుల్స్ ఉంటాయి కదా, ఆకాశగంగ, పాపినాశము, శ్రీవారి పాదాలు, జాపాలి, శిలాతోరణం, చక్రతీర్థము వంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా తిరుమల కొండపైన. ఇంక ఇప్పుడైతే అవి తిరగడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము ఒక వెహికల్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ వెహికల్ కి 2000 రూపీస్. టోటల్ గా అయితే మేమైతే 9 మంది అయితే ఉన్నాం అనమాట. ఒక్కొక్క వ్యక్తికి అయితే 220 రూపాయలు ఎంతో పడినట్టుగా ఉంది. పర్వాలేదు కదా, వెయిటింగ్ కూడా ఉంటుందని ఇంకా వెహికల్ అయితే బుక్ చేసుకున్నాం 2000 రూపాయలకి. ఇంకా ఫస్ట్ అయితే అతను మమ్మల్ని శ్రీవారి పాదాల దగ్గరికి అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఈ డ్రైవర్ అయితే మాకు మా రూమ్ దగ్గరే దొరికారనమాట. అంటే అక్కడ వ్యాన్స్ పెట్టుకుని ఉంటారు కదా, ఆ వాళ్ళని మేమైతే బుక్ చేసుకున్నాం. శ్రీవారి పాదాల దగ్గర అయితే స్లోప్ లాగా ఉంటది కదా, కొంచెం ఎక్కగానే చాలు మాకైతే ఆవేశం వస్తుంది. ఇంకా మెట్లు ఎక్కడానికి ముందు అయితే ఇక్కడ దండం అయితే పెట్టుకున్నాం. మా వాళ్ళు అయితే పూజ అయితే చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.